Thank you, thank you one and all.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ వ్యవసాయాన్ని నేరుగా తీసుకొస్తే, కాంగ్రెస్ పార్టీ గన్ కల్చర్ ప్రవేశపెట్టిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పేర్కొన్నారు. కాంగ్రెస్ మంత్రుల అవినీతి రాష్ట్ర వ్యాప్తంగా వణికింపులు సృష్టిస్తున్నదని, ఒక మంత్రి ఇంకొకటి టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్లి ఆ నిందితుడిని మంత్రి తన కారులో తీసుకువెళ్లి మామయ్యే అనే ఘటనలు ఎప్పుడూ చూడలేదని చెప్పారు.
తిరుగుతుంటే ఎలక్షన్ ప్రచారంలో శాపనార్థాలు పెడుతున్నారు. 100 రోజుల్లో అన్ని ఇస్తున్నాడు, వీని బొంద, వీడు ఏమి ఇవ్వలేదు, వీని ఓడగొట్టాలా బొంద పెట్టాలా కాంగ్రెస్ అని ప్రజలు పేదవాళ్ళు తిడుతున్నారు. చదువుకున్న వాళ్ళు గీ రౌడీగాళ్ళక మేము అవకాశం ఇచ్చింది, పారిశ్రామికవేత్తలకు తుపాకులు పెట్టేటోళ్ళు, మొత్తం రౌడీ ముక్కలు వేసుకొని ఊరేగింపులు తీసేటోళ్ళు, వీళ్ళ కోటేస్తామా అని చదువుకున్న వాళ్ళు చెప్తా ఉన్నారు. 420 హామీలు గంగలో పోయినాయి, 6 గ్యారంటీలు గోదావరిలో కలిసి ఎక్కడో పోయింది, ప్రజలు ఎక్కడో పోయినారు. మొత్తం వ్యవస్థ మొత్తం అవినీతితో కుళ్ళిపోయి కంపు కొడతా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం. మేము అగ్రికల్చర్ తీసుకొచ్చాం, తెలంగాణను అగ్రికల్చర్లో నెంబర్ 1 చేశాం, సాగునీరు అందించి.